హాయ్ ఫ్రెండ్స్, పాముల తాలూకా స్వభావాలు ఎలాగుంటాయో తెలుసుకోవాలనుకునేవారు ఈ వీడియోని పూర్తిగా చూడండి. 6 గుడ్లు మింగేసిందండి ఒక రైతన్నల దగ్గర. కోళ్ళు గూటులో గుడ్లు దాచుకున్నారు, అవి తినేసింది, మనకు దొరికింది. మీరు చూడండి, మీరు గమనించగలరు. చూస్తూనే ఉండండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
తీసేయండి, పర్వాలేదు బాబు. అలా బారు తీసేయండి.
ఎక్కడుంది బాబు? కోడిగుడ్లో ఉన్నదట. షూట్ చేయి.
పాలగుడ్లో ఉన్నదే మరి. ఆ కోడి పట్లు మామూలుగా కేట్లతో పెట్టానండి. ఆ కేట్లు మామూలు కర్రెట్ తీసేద్దాం అంటే గుడ్లతో ఉన్నాయి అవి.
ఓహో, ఏ కోడిగుడ్లు ఉంది
అంటే ఇగో ఈ కోలగుడ్లే
తీసి బాబా, రాయి ఓపెన్ చేసి చూపించి నాకు. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రిస్క్వర్ అండి, Tatituru Kondalarao. ఈ కోడిగుడ్లను స్నేక్ ఉన్నదని చెప్పారు, చూద్దాము. ఓపెన్ చేసి బాబు
బాబు నువ్వు తీ బాబాయ్, నువ్వు తీస్తే బాగుంటుంది.
తీస్తాను,
తీసామా?
రామా ఇటు ఇంకా.
మీరు లేసుకోండి, నేను తీస్తాను.
రాలే తీసేద్దాం, మీకు అడ్డు ఉండకూడదు.
మీ టైలింగ్స్
అది హైలైట్స్. ఆ కర్ర తీసేయమంటారా?
ఉండి బాబు, ఉండి ఉండి పర్లేదు. చూపించండి. ఏ పాము తెలుసండి?
ఓ బాబాయ్ కేటి దగ్గర
అగో కేటు దగ్గర
అక్కడ ఉంది, షూట్ చేయి.
చాలా పెద్ద,
మీరు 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 వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళిపోండి. మీరు
కేటు
వెళ్ళిపోండి, నేను చూస్తాను. మీరు ఆ దూరంగా వెళ్ళిపోండి.
మామూలు వెళ్ళిపోతాంలేండి బాబు. మీరు
అంటే అది మీదకి ఎగురుతుందని అతను వద్దంటాను.
అవి తెలిసిపోద్ది అంటాను.
చాలా పెద్ద బాబాయ్.
అలాగే తీస్తుండు,
మీరు తీస్తా ఉన్నా పర్లేదు,
అలా బయటికి
కింద నుంచి తీస్తుండు దాని కదలికలు.
ఇంకేం చేస్తాం. మీరు కేడి వస్తే జరపండి బాబాయ్ అటు పక్కకి. ఓ అంటే కొన్ని గుడ్లు వేసింది. వావ్, ఓకే,
ఎప్పుడు అందులోనే ఉంటుంది.
మంచి మంచి ఫోన్ చెప్తుంది బాబా. ఓకే,
ఒరే బంగారం,
రా బాబా.
ఆ కేటు కూడా తీసేయండి బాబు, అక్కడ కేటు ఉంది. అవతల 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 కేటు, అలాగే అలా పక్కన కేటు అది అది తీసేయండి.
పాము అసలు వెళ్ళిపోయింది. నేను లోన అందాలి కదా.
గోడ తీసేయండి బాబు. చూడది మూలకెళ్ళింది.
బంగారం మూలకెళ్ళావు బంగారం
బాబాయ్
కనబడుతుందా? దర దర ఇట్రా, వెళ్ళిపోదరా, ఇక్కడ వద్దు, వెళ్ళిపోదరా, ఇక్కడ వద్దు, దా వద్దు.
పగడ చూసావా ఎలాగెత్తిందో? అక్క చూడే పగడ, అక్క చూడే పగడ ఎలాగెత్తిందో. సినిమాల్లోనే చూసారు, రియల్ చూసారు.
తిని అటు దూరం వెళ్ళి తీయి.
మీరు కొంచెం వంగండి
గుడ్లు తినేసింది, అగో కదలలేకపోతుంది.
బాబాయ్, మీరు సిట్ అవ్వండి.
చూడు ఎలా పగడెత్తిందో, గుడ్లు తినేసింది అందుకే కదలలేకపోతుంది. చూడు అది ఎలా పగడెత్తిందో. లెగమయ్యా నువ్వు ఎత్తుని చూడు ఎలా కక్కుతుందో.
అది విషం కాదు,
గుడ్లు గుడ్లు
గుడ్లు బాబు.
గుడ్లు తాగింది కదా.
ఓకేనా పెట్టండి.
ఇగో.
దమ్మ ఇట్రా ఇట్రా, దా దా, ఆఫ్ చేసి మళ్ళీ తీయను. అమ్మ దీన్ని తెలుగులో నాగుపాము అంటారు,
అవునమ్మా.
అవును తెలుసు.
ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. చాలా విషపూరితమైనది మరియు ప్రమాదకరమైనది. దీని దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి.
చూడు ఎలా కక్కుతుందో గుడ్డు.
చూడండి గుడ్లు ఎలా కొక్కుతుందో.
అవును బాబు, దీన్ని మొత్తం లేకుండా చేసేయండి బాబు.
మీరు వాయిస్ పెంచండి, వాయిస్ పెంచండి.
ఇది మీరు ఎవరు చూసారండి?
చంపరు, తీసుకెళ్ళిపోతారు డొక్లేట్కి.
మీరు ఎవరు చూసారండి పాముని?
నేనే చూశాను.
మీరే చూసారా? మీ పేరేటండి?
శంకురుపోతే అప్పలర్సేయండి.
సంక్రపోతి అప్పలర్సి అటండి. ఇది ఏ ఏరియా?
భీమిలి
ఇది యాత కుమ్మరపాలెము, గాయత్రి గుడి, యాత కుమ్మరపాలెం,
భీమిలి
యాత కొమ్మరపాలెం,
యాత కుమ్మరపాలెం,
ఏతకుమరపాలెం భీమిలి.
భీమిలి.
భీమిలి,
ఊరి పేరు చెప్పాలి.
ఓకే, యాత కొమ్మరపాలెం భీమిలి అటండి.
భీమిలి, యాత కుమ్మరపాలెం, భీమిలి.
భీమిలి.
గాయత్రి టెంపుల్ అట. బంగారు రామ రామ, వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపోతా. ఇది నీదే ప్లేసు. ఏయ్ దయలవా, వెళ్ళు వెళ్ళరా,
అయ్యో ఒక్కొక్క గుడ్డు తీస్తుంది.
అవే ఉన్నాయండి బాబాయ్, ముందు తెచ్చేసుకుంటుంది కదా.
తీస్తావా?
అది
వంపు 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 నాన్న.
గుడ్లు గుడ్లు
ఎన్ని గుడ్లు తిన్నావమ్మా తల్లి.
ఎన్ని చుట్లు కోళ్ళు చంపేస్తుంది బాబు.
కోడి పిల్లలు తినేస్తుంది.
కోడి పిల్లలు తినేస్తుంది,
నెల రోజుల కిందట 4 పిల్లలు, 7 పిల్లలు, 4 పిల్లలు తినేసింది, 3 చంపొదిలేసింది, పెట్టను కూడా.
పెట్టలు పిల్లల్ని.
ఓరు బాబు,
ఎక్కడ మూర్తా
ఒక 4 పెట్టలు చంపేసింది.
నేను బాగా
దాని దూరం కట్టు బాబు, అందం లేకపోతే కక్కి అమ్మ కక్కి.
గుడ్డ అలా పట్టులెట్టి
ఓ ఓ ఓ
ఏంటి ఏంటి ఇటువంటి పాములు ఎవరికి కనిపించినా సరే నాకు కాల్ చేయండి.
మీకు చేస్తాం బాబు.
నాలాంటి స్నేక్ రిస్క్వర్స్కి కాల్ చేస్తే వచ్చి పట్టి సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడతామమ్మా. దయచేసి పాములు ఎవరు కొట్టొద్దమ్మా.
కొట్టవండి
ఎందుకంటే పాములకి ఒక చట్టం పెట్టారమ్మా. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులం అవుతాము.
ఫోన్ నెంబర్
అలాగే
ఇలాగ అంటున్నా, ఇలాగ అంటున్నా నీచే ఓ సింగిల్ అంటుతే.
చూడండి అమ్మ ఎలా ఉంది.
కంట్రోల్ అవ్వట్లేదు బాబాయ్, నేను కొంచెం దారుణంగా ఉన్నాను.
ఓకే,
బ్యాగ్ తీసాను,
ఏమంది
ఫోటోయే తీసాను.
బాబు ఇంకోటి కూడా కక్కిచ్చండి ఏదోలాగా.
చెయ్యి ఎలా చూపించినా అలా సింగిల్ అంటే
దారుణంగా ఉంది కదా.
చూపించేది అలా
మీరు లేపుతారు బాబాయ్?
ఆడించి. ఓకే,
అవ్వట్లేదు.
పామును పట్టామండి, సురక్షితమైన అటవీ ప్రాంతాల్లో విడిచిపెట్టేద్దాం. ఓకే అండి, జై హింద్, జై భారత్. వెళ్ళిపో వెళ్ళిపో బంగారం. ఈ ప్లేస్ అది, ఈ ప్లేస్ ఎల్వా చూడు, మరి ఆలోచించుకో. వెళ్ళు వెళ్ళు, దా దా దా,
చూడు ఇంకా పగడ ఎంత ఎత్తింది.
దమ్ము దమ్ము, నాయమ్మ నాయమ్మ, దా వెళ్ళిపో ముందుకు వెళ్ళిపో వెళ్ళిపోమ్మా. నిన్నేం చెయ్యము.
ఇది బాబు నాగులోను కోడి నాగు అంటారా?
ఒకటే నాగుపామండి.
ఆహా,
ఏ మన తెలుగులో రకరకాల ఊరికి తగ్గ ప్రాంతానికి తగ్గ పేర్లు పెట్టుకుంటారు.
అదే.
ఇంగ్లీష్ వాడు ఏడు చేశాడు, ఇండియన్ స్పెక్టికల్ వినమస్ కోబ్రా ఒకే ఒక పేరు పెట్టాడు. మనం తెలుగులో కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టేస్తాను.
అవును
వెళ్ళిపో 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 వెళ్ళిపో, లోపలికి వెళ్ళు వెళ్ళు
మూడు గుడ్లు కక్కింది, ఇంకో గుడ్డు.
వెళ్ళు. ఏమైందమ్మా? పెద్దడా మీరందరూ ఇటు పక్క రండి, ఒక ఫోటో తీసుకుందాం.
బాబు అలాగే.
ఫోటో అంటే వీడియో తీయ, అందరూ నా వెనక మేము ఉంటే. ఈ పాముని ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
ఇప్పటికి దగ్గర 2 నెలలు 3 నెలలు బట్టి రావడం, కోళ్ళు చంపేయడము, మళ్ళీ దూరిపోవడం,
2 ఏళ్ళు కాదు, 4-5 సంవత్సరాలు బట్టి ఇదే
ఇప్పుడు కింద సంవత్సరం అదే పరిస్థితి.
ఇదే పాటు పడతాను.
కింద సంవత్సరం అయితే ఇందులోని 10 కోళ్ళు చంపేసింది ఒకసారి.
కింద సంవత్సరం నెల రోజుల కింద చంపింది ఒకసారి.
దీని మీద లావుగుండేది పాము.
అప్పుడే ఇదే చంపింది
ఇందులోని 10 కోళ్ళు చంపేసింది ఒకసారి.
ఒకసారి.
దీని మీద లావుగుండేది పాము.
అప్పుడే ఇదే అది
దీని మీద లావు అది వెళ్ళిపోయింది.
మరి ఆ పాము వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయి
ఇదే రావడం మాత్రం ఇదే వస్తుంది బాబు,
ఇప్పుడు అత్తమానం రావడం వస్తాను
వస్తుంది.
కింద సంవత్సరం అయితే 10 కోళ్ళు చచ్చిపోయాయి.
ఆఖరికి ఇసుకోలు మన ఇంటి దగ్గరేనట, ఇక్కడికి వస్తాండ్రు మన తాడుతూరులే.
ఆహా,
వాళ్ళేమో మీ ఫోన్ నెంబర్ ఏమో అలా పూర్తిగా లేదట,
ఓలమ్మ తెలియలేదు వాళ్ళకి.
అని ఆట 12 దాకా ఉంది.
తెలియలేదు. మాలు కాకులు పడ్డారు,
సరే వాళ్ళు వస్తాను ఏదో అన్నప్పటికి వెళ్ళిపోయింది. అదే మా ఇంటికి వెళ్ళి వచ్చేవాడికి.
వెళ్ళిపోయింది ఇది. ఈరోజు మీరు ఎప్పుడైతే ఫోన్ చేశారో నేను ఇక్కడే కూకున్నా,
శాబాష్.
మరి కూకోమన్న మా అబ్బాయి,
అదిగో ఈ పేట వేసుకొని ఇక్కడ కూకున్నా, ఆ గుడ్డలో కుక్కిసి దీన్ని కలిగి చేస్తాను
అంటే ఎటైనా వెళ్ళిపోద్దేమని.
అదే అదే నాకు ఫోన్ చేశారు.
రాకంటాను.
అతను ఎవరు? భాస్కర్.
మా అబ్బాయి
మీ అబ్బాయినా?
మా అబ్బాయి అండి, భాస్కర్.
భాస్కర్ ఫోన్ చేశారు.
అతను వాళ్ళ పెండ నీకు చేసిన అతను.
నాకు ఫ్రెండ్ ముందే చేశాడు, ఇలాగ ఫోన్ వస్తుందండి మీరు వెళ్తాం బాబు. అప్పుడే స్కూల్ పిల్లలు దించి, నేను బస్సు డ్రైవర్నమ్మా, పిల్లలు దించి ఇంటి దగ్గర ఉన్నాను,
అవును, కూల్లోనే
పోనీ భగవంతుడి దయ వల్ల
నువ్వు
కాల్ చేశారు అలాగా.
ఎలాగన్నా
ఫోన్ ఎత్తనే దాని తోడుకు మళ్ళీ ఇది మిస్ అయిపోద్ది అనుకున్నావా?
ఏడు చేయడము, ఇది చాలా బాధలు పెట్టేస్తుంది,
మేము మీకోసం రోడ్డు మీద వెయిట్ చేస్తాను.
ఓ
చాలా బాధలు పెట్టేస్తుంది.
మేము మీకోసం రోడ్డు మీద వెయిట్ చేస్తాను.
ఓ అదే
వస్తారా అనేసి.
అప్పటి నుంచి కూడా ఆవిడ అక్కడే రోడ్డు మీద నిలబడి అలా ఉన్నది, నేను ఇక్కడ ఉన్నాను.
అంటే రూట్ తెలియక, అంటే మీరు రూట్ తెలియక వెళ్ళిపోతారేమో అనేసి.
మీకు తెలియపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోతారేమని
అవునవును చెప్పాను భాస్కర్కి రోడ్డు మీద ఉన్నామని బాబు అని.
ఉన్నా. అంటే ఇప్పుడు చాలా సార్లు వచ్చింది మాట. చాలా ఇప్పుడు ఎక్కడ 3-4 సంవత్సరాలు బట్టి కోళ్ళు చచ్చిపోవడమే.
రావడం మాత్రం వచ్చేస్తుంది. ఆ పిల్లలు మాత్రం 10 పిల్లల్ని అలాగ అక్కడ ఉన్న పిల్లల్ని పెట్టని పిల్లల్ని పెట్టని చంపేసింది, పిల్లలు తినేసి గుడ్లు ఉంటే గుడ్లు పొడి తినేస్తుంది.
ఓలమ్మ.
ఎన్ని అసలు నిన్నైతే మీరు చెప్తే నమ్మరు, 10 పుంజులే పెట్టలు.
నాలుగు
పుంజుల్ని తినలేదు, చంపేస్తుంది.
చంపి
చంపేసింది.
చంపేస్తాం.
చంపేసింది అంతే.
అగో గూట్లు ఉన్నాయి ఇప్పుడు, ఆ గూట్లు ఉన్నాయా అవన్నిటి నిండా కోసి చచ్చిపోయి ఉన్నాయి
అయ్యో.
వాళ్ళు మమ్మల్ని మట్టుకే ఏటి అన్నది ఏటి పెట్టేటి కదలలేదు మెదలలేదు అని ఇలా కేటు నాగినాను.
తెల్లారింటికి.
నాయతోటికి ఇలాగ ఎత్తింది. ఎత్తితోటికి వెనక్కి పారొచ్చి మా అయ్యి నెల డ్యూటీకి వెళ్ళలేదు, నాయన బాగుందిరా అందులో ఎన్నిసార్లు అని తప్పు అమ్మలు మమ్మల్ని ఏటి అన్నది కోళ్ళు చంపేస్తాను.
అయితే ఇది భీమిలి మండలం కదండి?
భీమిలియే.
భీమిలి మండలం,
భీమిలి మండలం, visakhapatnam జిల్లా అండి. ఈ ఏరియా ఏంటన్నారు?
కుమ్మరపాలెం,
గాయత్రి గుడి, యాతకుమరపాలెం.
గాయత్రి టెంపుల్
కుమ్మరపాలెం బ్యాంక్ కాలనీ ఏరియా.
గాయత్రి గుడి, యాతకుమ్మరపాలెం అంటండి. నాకు వీళ్ళ అబ్బాయి కాల్ చేశాడు, భాస్కర్రావు అని. ఆ కాల్ చేస్తే నేను ఇక్కడ రావడం జరిగింది. Tatituru నుంచి ఈ కుమ్మరపాలెం వచ్చి ఈ స్నేక్ని రిస్క్యూ చేయడం జరిగిందండి. దయచేసి అందరూ గమనించగలరు. ఇటువంటి పాములు ఎవరికి కనిపించినా సరే నాలాంటి స్నేక్ రిస్క్యూవర్స్కి కాల్ చేస్తే వచ్చి పట్టి సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడతారు. దయచేసి ఎవరు కొట్టొద్దండి. ఇవి మూగజీవులు అండి, వీటికి చెవులు ఉండవు. పాములు ఏ పాముకు కూడా చెవులు ఉండవు, అందుకే మూగజీవులు అన్నారు వీటిని. వాటిని మనం పొరపాటున టచ్ చేస్తే, కాలుతో టచ్ చేస్తేనే పొరపాటుని కరవడానికి ట్రై చేస్తే తప్ప మనం ఇలా ఉంటుండగా అవి వెళ్ళిపోయినా ఏమనవు.
ఇప్పుడు
అదే కుక్కలు అనుకోండి, కుక్కలు చిన్నపిల్లలు చంటి పిల్లలు కరిచి కరిచి పారేస్తాయి.
అలాగే తిరుగుతాయండి ఇక్కడ.
వాటిని పెంచుకుంటున్నారు జనాలు.
అదే నాగా
కానీ పాములు అసలు అలా పనే చేయవండి.
పగలు చూసావా ఎలాగెత్తిందో?
కానీ చాలామంది అంటుంటారు చంపేయాలి కదా, విషపూరితమైన పాములు కదా అని నాకు అయితే మెసేజ్లు పెడుతున్నారు. ఏంటంటారు దాన్ని, చంపేయాలి కదండి, మీరు ఎందుకు వాటిని రక్షిస్తున్నారు అని చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. పాపం అండి, మనం టచ్ చేయలేదే కరవు ఇవి. కుక్కలు అనుకోండి అటాక్ చేసేస్తాను పిల్లల మీద. అటువంటి వాటిని మనం పెంచుకుంటున్నాం. ఏమైనా మూగజీవులే. సరేనండి, పట్టాము సురక్షితమైన అటవీ ప్రాంతాలు విడిచిపెడదాం. జై హింద్, జై భారత్. ఇంకో విషయం మీకు చెప్పాలి, రాత్రిపూట మీరు ఎక్కడికి వెళ్ళినా సరే టార్చ్ లైట్లు తీసుకొని వెళ్ళి టార్చ్ లైట్ వాడాలి.
వాడాను.
లేదంటే అవి ఎక్కడుంటాయో తెలీదు. మనం పొరపాటున కాల్ వేసామనుకోండి కరిచేస్తాయి. మళ్ళీ ఇంకోటి, రాత్రులు రైతన్నలు పొలాలంటే పడుకుంటారు కదా, వాళ్ళు వలయాకారంలో అంటే దోమతెర లాంటివి వాడి పడుకోవాలి.
పడుకోవాలి
లేదంటే పడుకునేటప్పుడు కూడా వచ్చి పడుకున్న మనిషిని కదలపోతే కరువు, కదిలాయి అనుకోండి కరిచేస్తాయి.
ఖచ్చితంగా.
అమ్మో నన్ను ఎవరో కొడుతున్నారని కరిచేస్తాయి. అంటే అలా పడుకుని ఉండిపోయి అనుకోండి మేధలు వెళ్ళిపోతే కరువు.
ఏమన్నా
కాబట్టి మనకు మనం రక్షించుకోవాలంటే కొన్ని సూచనలు పాటించాలి. ఇంకేం చెప్దాం అనుకుంటున్నారా మీరు?
ఆఖరికి బాబు ఇదిగో సూప్ నైట్ వేసాను, అవతల ఇదిగో ఇక్కడ షెడ్లోనూ నైట్ వేసాను.
నైట్ సూప్ నైట్లు ఉన్నాయి.
మామూలుగా స్విచ్ చేసుకొని నేను కళ్ళంలోకి వస్తాను.
ఓ అది అలా లైటింగ్లోనే ఉండాలా?
లైట్ మొత్తం కళ్ళం అంతా వెళ్తురే.
శాబాస్. చీకట్లో మాత్రం
చీకట్లో మరి రావడానికి మరి భయం పుట్టేస్తుంది.
భయం. ఇవి చాలా ఇలాంటిలోనే దొరుకుతాయి.
ఈ గుడ్లు తినడానికి
గుడ్లు తినడానికి పిల్లలు తినడానికి వస్తాను. నేను పట్టాను 450 పాములు రక్షించాను. చాలా పాములు ఇటువంటి వాటిలోనే దొరికాయి. సరే అండి, బాయ్ బాబు. ఈ కోడిగుడ్లు తినడానికి వచ్చిందండి.
కోడిగుడ్లు
ఈ కోడిగుడ్లే తినడానికి వచ్చింది. చూడగలరు మీరు. రెండు కేట్లు. ఈ కోలిగూటు ఏరియా ఇది. ఇక్కడ కోళ్ళు పెంచుకుంటున్నారండి మన రైతన్నలు. చూడగలరు ఏరియా ఎలాగుందో.
బంగారం.
పిల్లలు చేసిన పని అయ్యా, నాలుగు పిల్లలు తినేసింది, మూడు పిల్లలు చంపింది, పెట్టలు చంపింది.
Right, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రెస్క్యూర్ కొండలరావు. చూడండి, ఒక తెలుగులో నాగుపాము అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. ఇప్పుడే పట్టామండి. Kummarapalem, bank colony, Bheemili area, visakhapatnam జిల్లాలోనే మీరు చూడగలరు. దీన్ని రిలీజ్ చేస్తాను, ఈ ఫారెస్ట్ ఏరియాలో రిలీజ్ చేస్తాను, మీరు చూడగలరు. ఆ ఏరియా ఫారెస్ట్ ఏరియా చూపించు. జై హింద్, జై భారత్.